మనకి షష్ఠగ్రహ కూటమి, ఈ షష్ఠగ్రహ కూటమి అనేటటువంటిది మార్చి నెల 29వ తేదీ 2025 సంవత్సరంలో వచ్చిందండి. అసలు షష్ఠగ్రహ కూటమి అంటే ఏమిటి అని అంటే, 6 గ్రహాలు, షష్ఠ అంటే 6 గ్రహాలు ఒకే కక్షలోకి వస్తాయన్నమాట. అవి ఏమిటండి అంటే బుధుడు, శుక్రుడు, రాహువు, తర్వాత శని మార్చి 29, 2025 సంవత్సరం అంటే ఈ రోజునే మనకి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా అదే మీనరాశిలోకి, అలాగే రవి మీనరాశిలోకి 14 మార్చి తర్వాత రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 5 గ్రహాలు మనకి మీనరాశిలోకి రావడము, ఆరవ గ్రహమైనటువంటి కేతువు కన్యారాశిలోకి ఉంటున్నాడు. అందువలన మనకేమైందండి, ఈ 6 గ్రహాలన్నీ కూడా ఒకే రాశిలో కాకపోయినా ఒకే కక్షలోకి మీకు వచ్చినాయి. ఒకే కక్షలోకి అంటే ఒకే అలైన్మెంట్లోకి రావడాన్ని మనము ఏమంటామంటే ఈ షష్ఠగ్రహ కూటమి అంటాం. మనకి 1962 ఫిబ్రవరి 4న ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో అష్టగ్రహ కూటమి వచ్చిందండి. ఆ తర్వాత క్రమేపీ మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన విధంగా మనకి అష్టగ్రహ కూటమి వచ్చింది. అప్పుడు అందరూ కూడా భయపెట్టేశారు, అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు ఇది అవుతారు, చనిపోతారు ఇదని. అవి ఏమీ జరగలేదండి. ఆయన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన ప్రకారంగా మామూలుగా సింపుల్గా అది రొటీన్, ఖగోళ శాస్త్రంలో అవి వింతలు జరుగుతూ వెళ్తూ ఉంటాయి. అయితే ఎప్పుడో 6 నెలల తర్వాత మామూలుగా ఎలక్షన్స్ రావడము, గవర్నమెంట్లు మారడం, లేకపోతే ఎమ్మెల్యేలు మారడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. భూకంపాలు జరుగుతాయి, సునామీలు జరుగుతాయి, కలియుగాంతాలు జరుగుతాయని భయపెడతారు. ఏ విధమైనటువంటి భయం అవసరం లేదు. ఇకపోతే ఈ షష్ఠగ్రహ కూటమిలో కూడా ఇప్పుడున్నటువంటి వీడియోస్లో మనకి ఏవో జరుగుతాయని చెప్పి భయపెడుతున్నారు. కాబట్టి ఏమీ ఉండవు. చక్కగా స్పిరిచువల్గా మనకి ఎన్లైటన్మెంట్ అనేటటువంటిది ఈ శని గ్రహం ఇస్తాడు. శని మీనరాశిలో వచ్చినప్పుడు మీకు చక్కగా ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. అదేవిధంగా ఈ యొక్క డిసిప్లిన్ అనేటటువంటిది మీకు రావడం జరుగుతాయి. స్వల్పమైనటువంటి భూకంపాలు అనేటటువంటివి ఈ మొత్తం సంవత్సరంలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక దేశంలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల అన్ని రాశుల వారికి, ద్వాదశ జ్యోతిర్రాశుల వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఖగోళంలో మనకి మనం చెప్పుకుంటున్నాం, నాసా కూడా ఈ మధ్యన ఒక శకలము పడబోతోంది అని. అప్పట్లో స్కైలాబ్ అనేటటువంటిది మనకి పడుతుంది అని అన్నప్పుడు, భూమి మీద పడుతుంది అన్నప్పుడు టెక్నాలజీతో దాన్ని ఒక మహాసముద్రంలో దాన్ని పడవేయడం జరిగింది, భూమి మీద పడకుండా. కాబట్టి మీడియాలో ఇలాంటి వార్తలన్నీ కూడా ఏదో పడిపోతుంది, కలియుగాంతం అవుతుంది, కేరళలో చేపల లెవిథాన్ అనేటటువంటిది వస్తుంది, స్పెయిన్లో ఓర్ఫిష్ అనేటటువంటిది బయటకు వస్తుంది. ఇవన్నీ కూడా కలియుగాంతానికి సూచనలు. ఈ యొక్క షష్ఠగ్రహ కూటముల వల్ల మనకి మా సీ మాన్స్టర్ అని బైబిల్లో చెప్పబడింది, అది వచ్చేసింది కాబట్టి అంతమైపోతుంది అని మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇవన్నీ కూడా మనకి ఎందువలన జరుగుతున్నాయి అని అంటే నేచర్లో జరిగేటటువంటి ఒక ప్రక్రియ వల్ల ఈ లావాలు ఇలాంటివన్నీ కూడా సముద్రంలో ఉంటాయి. అవన్నీ వాటి వల్ల ఇవి జరుగుతున్నాయి తప్ప కేవలం ఇంకా వీటి కోసం కాదు. అయితే యుగ ధర్మం మారుతుంది. గురువుగారు అయినటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్టుగా మనుషుల్లో మానవత్వం అనేటటువంటిది పెరుగుతుంది. ఈ యొక్క షష్టగ్రహ కూటాలు, అష్టగ్రహ కూటాలు, సప్తమగ్రహ కూటాలు ఇలాంటివి జరిగినప్పుడల్లా ఒక్కొక్క చేంజ్ అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా మీరు దాన ధర్మాలు చేసుకోండి, పేదవాళ్ళకి దాన ధర్మాలు చేసుకోండి. అంటే ఒకరోజు చేసేదాన్ని దాన ధర్మం అని అనరు. కంటిన్యూస్గా పేద విద్యార్థులను చదివించండి, పేదవాళ్ళకి మీరు చక్కగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అడాప్ట్ చేసుకోండి. ఈ విధంగా మీరందరూ కూడా మంచి పనులు చేయండి. బ్రహ్మాండంగా ఈ షష్ఠగ్రహ కూటమి ద్వాదశ జ్యోతిర్రాశులు వాళ్ళకి అందరికీ కూడా, అంటే ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కవర్ చేస్తుంది. ఈ షష్ఠగ్రహ కూటమి అనేటటువంటిది మరి ఎన్ని రోజులు ఉంటుందండి అని అంటే మనకి ఈ రవి ఒక నెల ఉంటాడు అందులో ఉన్నటువంటి గ్రహాల్లో. సో ఈ విధంగా ఒక నెల పాటు మీకు ఈ గ్రహాలు అనేటటువంటివి 6 గ్రహాలు ఉంటాయి. కాబట్టి ఇది అత్యున్నతమైనటువంటి అత్యుత్తమమైనటువంటి శుభ సమయంగా మనం తీసుకొని మంత్రసిద్ధి కోసము మనం చక్కగా ఈ సమయాన్ని మనం వినియోగించుకోవాలి. కాబట్టి ఇక్కడ మీ గురువు గారుల దగ్గర మీరు గతంలో మంత్రాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, మంత్రాలు వదిలేసినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈ మంత్రాలని మనం పునశ్చరణ చేసుకోవాలి. ఏదండి మేము ఎవరి దగ్గర మేము మంత్రం మేము తీసుకోలేదండి అని అన్నారనుకోండి, మీకు ఇష్టదైవం ఎవరైతే ఆ మంత్రాన్ని తీసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః అన్నది కామన్గా ఇప్పుడు అందరూ చెప్తున్నారు. కాబట్టి చక్కగా అమ్మవారిది ఇలా మీకు ఇష్టమైనటువంటి మంత్రాలని మీరు చక్కగా జపం చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మీకు పూర్తి చేసుకోగలుగుతారు. వివాహాలు కావట్లేదండి మా పిల్లలకి అనేటటువంటి వాళ్ళకి వివాహాలు ఒక నెలలో అయిపోతాయి. ఏమండి మేము ఇల్లు ఎంతో కాలం నుంచి కొనుక్కోవాలనుకుంటున్నాం, కట్టుకోవాలనుకుంటున్నాం, అవడం లేదండి అనేటటువంటి వాళ్ళకి కూడా అయిపోతాయి. కాబట్టి ఇది అది అని లేదండి. విద్యార్థులకి మనకి జ్ఞాపకం శక్తి ఇవన్నీ కూడా మరి ఇవన్నీ కూడా మీకు ఈ మంత్రాల్లో వస్తుంది. అంతేగాని మంత్రం అనగానే మీరు ఏవో బీజాక్షరాలు ఉండాలా, అవి మాత్రమే మంత్రాలు, ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రీం అని చెప్పి ఇలా ఉండాలా, ఫట్ స్వాహ అని లాస్ట్లో ఉండాలా, స్వాహ అని ఉండాలా, ఇవన్నీ వద్దండి. మీకు చక్కగా ఓం నమః శివాయ అనేటటువంటి సింపుల్ మహామంత్రంతో అర్జునుడు మన బెజవాడ, మనకు దగ్గరగా ఉన్నటువంటి బెజవాడ ఇంద్రకీలాద్రి పర్వతం మీద పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. ఆ మంత్రంలో ఉన్నది అంత గొప్ప. ఓం నమో నారాయణాయ అనేటటువంటి మహామంత్రంతో ప్రహ్లాద్ మహారాజు, ప్రహ్లాదుడు ఈ రోజున గొప్ప భక్తుడిగా ఆయన ధ్రువుడు, వీళ్ళంతా కూడా ధ్రువపదాలను పొందారు, నక్షత్రాలుగా మారారు. కాబట్టి ఎవరేం చెప్పినా సరే మనకి ఈ మంత్రాలన్నీ కూడా ఏదో బేజాలతో ఉండాలా ఇలా అనుకోకుండా ఈ కేవలం ఈ ప్రాచీనంగా మన సాంప్రదాయంగా మన తాతలు ఇచ్చేది, మన ఋషులు ఇచ్చేటటువంటి సింపుల్ మహామంత్రాలని మీరు జపం చేసుకోండి. సంశయాలు ఉండకూడదు. అందువల్ల జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారిని, శ్రీకృష్ణ పరమాత్మని, మీకు రామానుజాచార్యుల వారిని, మరి ఇలా మనకి దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వాములు వీళ్ళే గురువులు. వాళ్ళ ఫోటో పెట్టుకోండి. ఫోటో పెట్టుకొని చక్కగా వారు ఉపదేశించినట్టుగా మీరు చక్కగా ఆ మంత్రాన్ని మీరు జపం చేసుకోండి. అంతేగాని ఏమంటే గురువుగారు ఉండాలండి, మాకు చెవిలో చెప్పాలండి, మరి మాకు ఎవరు గురువు లేరండి, మనకు దొరకడం లేదండి అని మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ షష్ఠగ్రహ కూటమి సాక్షాత్తు మీరు ఎవరికి దండం పెట్టినా సరే అది జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులకు వెళుతుందని శాస్త్రం చెప్తోంది. ఎవరు ఉపదేశించినా ఎవరు ఉపదేశించకుండా చేసినా కూడా ఫలితం నేను ఇస్తాను అని చెప్పి జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు, శ్రీకృష్ణ పరమాత్మ, దత్తాత్రేయ స్వాముల వారు వాగ్దానం చేస్తున్నారు. కాబట్టి నిస్సంశయంగా మీరు మీ యొక్క జపాలన్నింటినీ కూడా మొదలు పెట్టేసేయండి. మంచి పనులు చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.